కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకువెళుతున్న బందరు జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. స్థానిక మచిలీపట్నం ఈడేపల్లిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే భాగంగా ఈ రోజు ఈడేపల్లిలో నివాసముంటున్న ఒక పేద కుటుంబానికి జనసేన పార్టీ తరపున ఆర్థిక సహాయం, నగదు మరియు నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా కష్టంలో ఉన్న ప్రతి కుటుంబానికి అండగా నిలుస్తున్నామని తెలిపారు. అలాగే రాబోయే ఎన్నికలలో జనసేన పార్టీ ప్రభుత్వాన్ని బలపరచాలని ఇంటింటికి కరపత్రాలను పంపిణీ చేసి వారి సమస్యలు తెలుసుకుంటున్నామని అన్నారు. రాబోయే జనసేన పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో పేద వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని జనసేన ప్రభుత్వం నడిపిస్తారు అని వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఈశ్వర్, చందు, సాయి, చోటు సాయి, కిరణ్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలన్నర నుంచి కూడా ఎన్నో జనసేన పార్టీ సేవా కార్యక్రమాలు ప్రజల్లో చేసుకెళ్తూ, ప్రజల్లోకి పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాను ప్రజల్లోకి తీసుకెళ్తూ, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాల్లో సమస్యలు తెలుసుకుంటూ, రాబోయే జనసేన ప్రభుత్వంలో ఏ విధంగా అండగా ఉంటాం, ఏ విధంగా భరోసా కల్పించి ప్రజలకి ఏ విధంగా భరోసాగా ఉండి ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యలు తీరుస్తూ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో చేసుకెళ్తాం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక ఈడేపల్లిలో ఉన్నటువంటి ఒక పేద కుటుంబ సోదరునికి ఈరోజు జనసేన పార్టీ తరపున ఈరోజు కొంత నగదు, అదేవిధంగా ఆర్థిక సహాయం, అదేవిధంగా నిత్యావసర సరుకులు ఆర్థిక సహాయంగా, అదేవిధంగా నిత్యావసర సరుకులు ఇవ్వటం అందించడం జరిగింది. దీనిలో భాగంగానే ఇప్పుడు చూసుకుంటే నిన్న వస్తే ఆవిడ దగ్గరికి ఇప్పుడున్న ప్రభుత్వంలో వచ్చే 3000 పెన్షన్ రూపాయి 3000 పెన్షన్ కూడా ఎటువంటి ఆర్థికంగా కానీ ఎటువంటి సాయంగా కానీ కూడా ఉండట్లేదు. నా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందని మా అమ్మగారు పెద్ద వయసులో ఈ వయసులో కూడా ఈవిడ బయటికి వెళ్ళి కష్టపడి 4 రూపాయలు తెచ్చుకుని కుటుంబం జీవనాధారం కోసం నడుపుకునే పరిస్థితి. దాన్ని చూసి ఈరోజు జనసేన పార్టీ తరపున నిన్న వచ్చి కనుక్కొని మా అమ్మగారి సాయంగా నగదు, అదేవిధంగా ఆర్థికంగా కానీ ఏ విధంగా కూడా సమస్య ఎదురైనా సరే జనసేన పార్టీ తరపున నా వంతు సాయం అందిస్తామని మా అమ్మగారు చెప్పటం, ఈరోజు విధంగా నగదు అదేవిధంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. జనసేన పార్టీ ఏ విధంగా ప్రజలకు అండగా ఉంటూ ప్రజాసేవ చేసుకెళ్తూ ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో అడుగులేస్తూ ఉంటాం చూస్తూ ఉన్నారు అందరూ కూడా. రేపు రాబోయే 2024 కూడా మన ప్రభుత్వం ఫామ్ చేసి ప్రభుత్వంలో ఇటువంటి వాళ్ళకి ఇప్పుడు చూసుకున్నట్టయితే పేదవాళ్ళంటే మనిషికి అన్ని అవయవాలు పనిచేస్తున్నా కూడా కాళ్ళు చేతులు ఉండి చేసుకునే తత్వం ఉండి కూడా అలాంటి వాళ్ళు కూడా 10,000 రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. ఎందుకో నాకు అర్థం కావట్లా. ఇటువంటి వాళ్ళని ఇప్పుడు పెద్ద వయసులో ఉన్నారు, వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కూతుర్లు కానీ కొడుకులు కానీ పట్టించుకోలే స్థితిలో ఉన్నారు. ఈ వయసులో కూడా కష్టపడి మరి ఏదో 4 రూపాయలు తెచ్చుకుని జీవనాధారం గడిపే పరిస్థితి. వచ్చే 3,000 రూపాయల పెన్షన్లో కూడా 2,000 2,500 రూపాయలు రెంట్కి పోయినా వచ్చే కరెంటు బిల్లు కానీ ఇంటి పన్ను కానీ లేకపోతే నిత్యావసర సరుకులు ఈరోజు ప్రభుత్వంలో ఏ విధంగా నిత్యావసర ధరలు నిత్యావసర సరుకులు ఏ విధంగా ఉన్నాయో మీరు అందరు చూస్తూ ఉన్నారు. రూపాయల వల్ల అది వచ్చే 3,000 పెన్షన్లో 2,500 రూపాయలు రెంట్కే పోని మరి గ్యాస్ బండే కానీ నిత్యావసర సరుకులు కానీ పేద వర్గాలు ఏ విధంగా కొనుక్కుంటారు ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. పేదవారి పక్షాన ఉండే పార్టీ అని మీరు అంటున్నారు. మరి ఈరోజు పేదవారికి అనుకూలంగా ప్రభుత్వం నడిపే విధంగా మీరు ఉండాలి కదా, మరి ఎందుకు ఉండట్లేదు అని అడుగుతా ఉన్నాం జనసేన పార్టీ తరపు నుంచి. మరి ప్రజలు మనకి ఈరోజు మనం ప్రభుత్వంలో ఉంటున్నామంటే ప్రజలు మనకు ఓటేస్తున్నారు. ప్రజలు ఫామ్ చేస్తేనే ప్రభుత్వం వచ్చింది, ప్రజలు లేకుండా పార్టీ లేదు. అంటే ప్రజలకు అనుకూలంగా మనం ధరలు అనేవి నిత్యావసరంగా సరుకులు కానీ ఇంకా ఇతర ఇతర వస్తువులు కానీ వాళ్ళకి అనుకూలంగా ప్రభుత్వంలో చేకూర్చేలాగా ప్రభుత్వం పట్టించుకుని ప్రభుత్వం చర్యలు తీసుకుని దానికి అనుకూలంగా ప్రజలకు అండగా ఉండాలి. ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎంత ఫెయిల్ అయిపోయిందనేది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రాబోయే జనసేన ప్రభుత్వంలో ఇటువంటి ప్రజలకి, పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా అండగా ఉండాలి, ప్రజలకు మాకు ప్రజలు రేపొద్దున అవకాశం ఇచ్చి ప్రజలు ఫామ్ చేసే గవర్నమెంట్ ప్రజలు అనుగుణంగా ఏ విధంగా ధరలు అనేవి రాష్ట్రం అనేది ఈ కరెంటు బిల్లులు చూసుకుంటే చాలా దౌర్భాగ్యమైన స్థితి అనమాట. అసలు యూనిట్ ఏ విధంగా కాలుతుందో కూడా తెలియదు. మొన్న ఎవరో కరెంటు బిల్లు ఒక అతను కనిపిస్తే ఏంటని అడిగితే అతను తెలియట్లే, అంటే నాలెడ్జ్ కూడా లేదు, దాని మీద ఐడియా కూడా లేదు. యూనిట్కి ఎంత కాలుతుందన్నా కూడా మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా కరెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నారంటే ఇంకా ఆ దేవుడికే తెలియాలి. సో దాన్ని బేస్ చేసుకుని రేపొద్దున జనసేన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా ఉంటారు, అండగా ఉంటారు. మేము కూడా 100% మచిలీపట్నం నియోజకవర్గంలో ముందు నిలబడుతూ ప్రజలకు ఎప్పుడు అండగా ఉండే పార్టీ జనసేన పార్టీ. దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ప్రభుత్వం నడిపే విధంగా, ఎందుకంటే ప్రజలు ఇచ్చే అవకాశం కాబట్టి, మాకు ప్రభుత్వం ఫామ్ చేసిన అవకాశం కాబట్టి ప్రజలకు అనుగుణంగా పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడి ప్రభుత్వాన్ని నడిపిస్తారు. మా వంతు సహకారాలు కూడా మేము కూడా చేస్తున్నాం. మేము 100% మీకు ఏ ఏ ఇబ్బంది ఉన్నా సరే జనసేన పార్టీ మీకు అండగా ఉంటుందండి. మీకు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ జనసేన ప్రభుత్వం మీ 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 ఆశీస్సులు, మీ దీవెనలు రాబోయే ప్రభుత్వానికి ఇవ్వాలి. ఓటు వేసి గెలిపించండి. మిమ్మల్ని బాధ్యతగా అండగా నిలబడే పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మేము కూడా నిలబడతాం మీకు అండగా అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడు కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న ఎవరో కనపడితే డెవలప్మెంట్, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ డెవలప్మెంట్ చేసాం మేము, పేద వర్గాలను తీర్చిదిద్దాం, బడుగు బలహీన వర్గాలను తీర్చిదిద్దాం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాం ఉన్నాం. ఈరోజు మచిలీపట్నం చూసుకుంటే డెవలప్మెంట్ ఏదండి? డెవలప్మెంట్ ఏది? ఎక్కడికక్కడ బ్యాక్వర్డ్ కాలనీస్, రెల్లి కాలనీస్ కానీ, యానాదులు కుటుంబ, గిరిజన కుటుంబ సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ సమాజ వర్గాల దగ్గర కానీ కాలనీలు చూసుకుంటే అంత అధ్వానంగా ఉండే పరిస్థితులు. అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ వాళ్ళు ఆర్థికంగా బలపడలేని పరిస్థితిలో ఉండి కూడా ఈరోజు ఇంత దౌర్భాగ్యమైన రాజకీయం నడుపుతున్నారంటే గవర్నమెంట్లో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రజలందరికీ ఒకటే చెప్పేది, ప్రజల పక్షం నిలబడే party Janasena party. Janasena government వస్తే ఏ విధంగా అండగా నిలబడుతున్నామో ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో మనం చేసుకెళ్తా ఉన్నాం కూడా అదే విధంగా మేము ప్రూవ్ చేయడం జరుగుతుంది. వచ్చి ఈరోజు నియోజకవర్గాల్లో ఖర్చు పెడుతున్నారు, మీరు అందరు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి ప్రభుత్వం ఫామ్ చేస్తే, పవర్లోకి వస్తే మనం ఏ విధంగా ప్రజలకు అండగా నిలబడతాం, ఏ విధంగా బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడతాం, ఏ విధంగా స్టేట్ని డెవలప్మెంట్ వేలో తీసుకెళ్తామని మీరందరూ కూడా గమనించి ఈ 2024లో మనం ప్రభుత్వం ఫామ్ చేస్తా ఉన్నాం. ఇటువంటి వర్గాలకి అందరికీ ప్రజలందరికీ కూడా న్యాయం చేకూరేలా జనసేన ప్రభుత్వం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడు కూడా, చందుకు కానీ, అదేవిధంగా ఈశ్వర్ కానీ, మా తమ్ముళ్ళకి కానీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.